హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సొరకాయ కర్రీ పాలు పోసి ఎలా వండుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు కొద్దిగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కొద్దిగా రెడ్గా అయిన తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసి కలుపుకొని మరి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా సొరకాయ ముక్కలలో ఉన్న వాటరు బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మూత పెట్టి మరి కొద్దిసేపు నీరు ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసి కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా సొరకాయ మెత్తబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత దాంట్లో ఒక చిన్న గ్లాస్ పాలు వేసి కదపకుండా మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే, ఎంతో కమ్మగా ఉండే సొరకాయ కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.